Hi friends, welcome to Cook to Easy. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ పల్లిపప్పుతో ఒక మంచి పొడి రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సేమ్ టైంలో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రండి ఎలా చేస్తామనేది చూసేస్తాం. ఎప్పుడైనా సరే అండి, పొడి రెసిపీస్ చేస్తున్నప్పుడు అన్ని సామాన్ని మనం రెడీగా పెట్టుకోవాలి. ఒక కప్పు పల్లిపప్పు, ఎనిమిది వెల్లుల్లి అండి, కారంకు తగినట్టు ఎండుమిరపకాయ, అలానే మినపప్పు, శనగపప్పు, ఇవి రెండు ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకోండి. దీంతో పాటు ఒకటిన్నర టీ స్పూను ధనియాల సీడ్స్ అండి, జీలకర్ర ఒక టీ స్పూను, కరివేపాకు, ఇవన్నీ తీసి పెట్టుకున్నాము. ఫస్ట్ పొయ్యి మీద అడుగు మందంగా ఉన్న ఒక కడాయి పెట్టేసి మనం తీసి పెట్టుకున్న ఈ పల్లిపప్పుని దాంట్లో వేసి పొయ్యిని సిమ్ టు మీడియంలో పెట్టేసి మనం బాగా వేపుకోవాలండి. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటేనే మనకు పల్లిపప్పు అనేది లోపల వరకు మనకు ఫ్రై అయి దొరుకుతుంది. ఈ విధంగా మనకు ఫ్రై అయిందంటే దీన్ని వేరే ఒక ప్లేట్కు మార్చుకొని సేమ్ కడాయిలో ఆయిల్ ఒక టీ స్పూన్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లో శనగపప్పు అలానే మినపప్పు, మనం తీసి పెట్టుకున్న కొరియాండర్ సీడ్స్, ఇవి అన్నిటినీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. జీలకర్రని మనం లాస్ట్గా వేయాలి. జీలకర్ర చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఈ మూడు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అనేది వేస్తున్నామండి. జీలకర్రతో పాటు మనం తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మనకు ఎండుమిరపకాయ లైట్గా క్రిస్పీ అనేది రావాలండి, అప్పుడు వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసి మనం ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, అన్ని సామాన్లు చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో కరివేపాకు కొద్దిగా వేసి ఈ కరివేపాకుని కూడా క్రిస్పీగా అవుతున్నంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతే, దాదాపు మనకు పొడి చేయడానికి కావాల్సిన అన్ని సామాన్ని మనం ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారడానికి వదిలేయాలండి. వదిలిన తర్వాత మనం దీన్ని పొడి అనేది చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఈ పప్పు ఐటమ్స్ని మనం మిక్సర్ జార్లో వేసి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఫస్ట్ దీన్ని రుబ్బుకొని తీసుకోవాలండి. దీంతోపాటు ఒక చిన్న పీసు మనం చింతపండు కూడా వేస్తున్నామండి. వేసి ఈ విధంగా మనం తీసుకొచ్చినాక పొట్టుతోనే మనము పల్లిపప్పుని వేస్తున్నాము. ఆ పొట్టులో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది కాబట్టి పొట్టుతోనే వేసి మనం దాన్ని ఇలా ఈ విధంగా మనం గ్రైండ్ చేసి తీసుకొని రావాలండి. చూడండి, బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఉప్పు కారం అనేది సరిపోయిందా అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అండి, లాస్ట్గా మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా దీంట్లో వేసేసి ఒక పల్స్ మోడ్లో పెట్టేసి తీసుకున్నామంటే మనకు సూపర్గా పల్లిపప్పు పొడి అనేది ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ చేసుకున్న పొడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరండి.
మనం రెడీ చేసుకున్న ఈ పొడిని ఇడ్లీ దోశ కూడా మనం పెట్టుకొని తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, ఇంట్లో ఉన్న కొన్ని సామాన్తోనే టేస్టీ అయిన పల్లిపప్పు పొడి అనేది రెడీ చేసుకున్నాము. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో సేమ్ కొలతలతో ఈ పల్లిపప్పు పొడిని ట్రై చేసి చూడండి, టేస్ట్ చేసి చూడండి, మీరు ఖచ్చితంగా ఇష్టపడతారండి. మీకు ఈ రెసిపీ నచ్చిందంటే మన Cook2easy ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మన Cook2easy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ అండి.